ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 31వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ ధేనురక్షచేయ తెగువతో నీవప్పుడు, ధేనురక్షచేయ తెగువతో నీవప్పుడు దెబ్బతింటివయ్యా. దీని నరసి దీని నరసి గొల్లగుండె తల్లడిల్లెను గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ధేనురక్షచేయ తెగువతో నీవప్పుడు దెబ్బతింటివయ్యా. దీని నరసి గొల్లగుండె తల్లడిల్లెను గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, కలియుగమును రక్షించేందుకై వైకుంఠమును నీడి భూలోకమునకు వచ్చి శ్రీ గిరీంద్ర పర్వతమందు పుట్టలో కొలువుదీరినప్పుడు నీ ఆకలి దప్పులు తీర్చేందుకై శివబ్రహ్మలు ఆవు దూడలుగా మారి ఆ పుట్టలో కొలువుదీరిన నీకు పాలు కురిపించేందుకై ఆ రకంగా గోవు రాగా, ఏమిటి ఈ గోవు రోజు కడవల కొద్ది పాలిచ్చే ఈ గోమాత ఏమి చేయుచుండే, పాలు ఎవరు తస్కరిస్తున్నారు, ఎక్కడ ఇది కురిపిస్తుంది అని కనిపెట్టి చూస్తూ ఆ గోవు వెంట ఆ అడవికి వచ్చి పుట్టలో పాలు కురిపిస్తున్న గోవుపై ఆగ్రహముతో పశువుల కాపరి గొల్లవాడు భయంకరమైన గొడ్డలిని పైకి ఎత్తగా పుట్టలో నుంచి పైకి లేచి ఆ ధేనువును రక్షించేందుకు చేసిన ప్రయత్నములో నీవు దెబ్బతింటివయ్యా ఓ మహనీయా మాధవ గోవింద.
ధేనురక్షచేయ తెగువతో నీవప్పుడు. ఆ పశువుల కాపరి పాలు కురిపిస్తుందే, ఇక్కడ ఏమిటి? నేను రాణికి రాజుకు ఏమని చెప్పుకోవాలి? ఈ పుట్టలో నిరర్థకంగా పాలు కురిపిస్తున్న ఈ గోవును వదిలిపెట్టకూడదు అని గొడ్డలెత్తగా పుట్టలో నుంచి పైకి లేచి ధేనువును రక్షించే ప్రయత్నములో దెబ్బతింటివి కదయ్యా. ఆలోచించి విచారించి చూస్తే ఆ శ్రీ మహావిష్ణువే ఈ పుట్టలో కొలువు తీరినాడని తెలుసుకొని పశ్చాత్తాపడి గొల్లవాడు గుండె తల్లడిల్లేటట్టు రోదించగా చివరికి ఆ ఆవు దూడలే శివబ్రహ్మలని, పుట్టలో కొలువుదీరిన ఆ మహనీయమూర్తే కలియుగాన్ని రక్షించేందుకై వచ్చిన వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువని తెలుసుకొని స్వామి క్షమించండి అని పాదాలపై పడగా వాడికి తగిన విధంగా పరిహారములను చెప్పి పంపివేసినటువంటి మహనీయమూర్తివి, మహిమలెన్నో చూపిన మాధవ గోవిందుడవు నీవు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.